Okay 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 okay. అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు ఇంత దూరం వచ్చి నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. 2 మినిట్స్లో కంప్లీట్ చేస్తాను, లేక లేకుండా. ఇష్యూ ఏంటంటే, చాలా మంది అనుకోవచ్చు వేరే పార్టీలో ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ఈ పార్టీలో చేరాడని చెప్పి. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, నేను ఎప్పటికైనా ఇప్పటికైనా ఒకే మాట చెప్తున్నా, అభివృద్ధి ఎక్కడైతే ఉంటుందో అక్కడే నేను ఉంటాను. నిజంగా అభివృద్ధి చేసే పార్టీ, ఆపద అంటే ఆదుకునే పార్టీ, కష్టం వస్తే చూడలేని సాయం చేసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధిని చూసి దాంట్లో ఒక భాగం అవ్వాలని చెప్పి నేరుగా నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వెనక ముందు ఆలోచించకుండా ప్రేమగా నన్ను పార్టీలోకి ఆహ్వానించారు ఆయన. నిజంగా మీ సభాముఖంగా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి. మరియు నన్ను పార్టీలో ఆహ్వానించిన మీ అందరికీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇంత సపోర్ట్ చేసిన రంగన్న గారికి మరియు యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ అన్న గారికి మరియు మేయర్ గారికి మరియు నా వెనక ఉండి నన్ను ప్రోత్సహించిన నా స్నేహితులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వైఎస్ఆర్, జై జగన్, జై ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. Thank you, thank you so much.